మహాభారతం అనగానే మనకు చాలామంది యోధులు గుర్తొస్తారు. అర్జునుడు, భీముడు, కర్ణుడు, భీష్ముడు ఇలా చాలామంది. వీరిలో ఒకరైన అత్యంత బలవంతుడైన భీష్ముని గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. అసలు భీష్ముని అసలు పేరు ఏంటి, అతనికి భీష్ముడు అనే పేరు ఎలా వచ్చింది అని ముందుగా అతని గత జన్మ గురించి తెలుసుకుందాం. పూర్వం అష్టవసువులు ఉండేవారు. అష్టవసువులు అంటే ఎనిమిది ఎనిమిది మంది దివ్యశక్తులు అని అర్థం. వీరిని వసువులు అని పిలిచేవారు. వీరి పేర్లు ధార, ధ్రువ, సోమ, అహ, అనల, అనిల, ప్రత్యూష, ప్రభాసుడు. వీరు దేవతలలో ప్రత్యేక స్థానంలో ఉండేవారు. ఒకరోజు అష్టవసువులు తమ భార్యలతో కలిసి వశిష్ఠ మహర్షి ఆశ్రమం దగ్గరకు వెళ్తారు. అక్కడ వీరు ఒక అద్భుతమైన కామధేనువును చూస్తారు. ఆ కామధేనువు పేరు నందిని. ఆ కామధేనువు ఎలాంటిదంటే సంపదను, ధాన్యాన్ని, బంగారాన్ని, వజ్రాలను, యజ్ఞ సామాగ్రిని కూడా దాని ద్వారా పొందేవారు. వసువులలో ప్రభాసుడైన అతని భార్య ఆ గోవును చూసి అది ఎలాగైనా తనకు కావాలని కోరుకుంటుంది. భార్య కోరికను కాదనలేక ప్రభాసుడు మిగతా వసువులను ఒప్పించి అందరూ కలిసి ఆ కామధేనువుని దొంగిలిస్తారు. వశిష్ఠ మహర్షి తపస్సు ద్వారా ఆ దొంగతనం తెలుసుకుని అష్టవసువుల దగ్గరికి వచ్చి వారికి ఇలా శాపమిస్తాడు. మీరు దొంగతనం చేసి లోకాలను మోసం చేశారు, అందుకే అందరూ మానవలోకంలో జన్మించండి అని. వసువులందరూ తాము చేసిన తప్పు తెలుసుకుని వశిష్ఠుని వద్ద క్షమాపణలు కోరగా ఆయన ఇలా అంటారు. మిగతా ఏడుగురు వసువులు కేవలం క్షణకాలం మాత్రమే భూమిపై ఉండి వెంటనే విముక్తి పొందుతారు. కానీ నేరం చేసింది మాత్రం ప్రభాసుడు. కాబట్టి ఎక్కువ కాలం భూమిపై ఉండి మానవలోకంలో కష్టాలు అనుభవించాలి అని అంటాడు. అప్పుడు వసువులందరూ కలిసి దుఃఖిస్తూ గంగాదేవిని ఆశ్రయిస్తాడు. జరిగిందంతా ఆమెకు వివరిస్తారు. వారు గంగాదేవిని ఇలా కోరుతారు, మేము శాపం అనుభవించాలి, కానీ భూలోకంలో ఎక్కువ రోజులు ఉండకూడదు అని మా జీవితాన్ని త్వరగా ముగించమని గంగాదేవిని కోరుకుంటారు. వారి కోరికను గంగాదేవి అంగీకరిస్తుంది. మీరు నా పిల్లలుగా పుడతారు, నేను మీరు పుట్టగానే మిమ్మల్ని తిరిగి నదిలో కలిపేస్తాను, దాని ద్వారా మీకు శాపం నుండి విముక్తి లభిస్తుంది అని వారికి చెప్తుంది. హస్తినాపుర రాజు అయిన శంతనుడు ఒకరోజు గంగానది తీరానికి వేటకు వెళ్తాడు. ఒక అక్కడ ఒక అందమైన అమ్మాయిని చూసి ఆమె అందానికి మైమరచిపోతాడు. ఆమె ఎవరో కాదు, గంగాదేవి. ఆమెను చూసిన శంతనుడు తనను పెళ్లి చేసుకోమని కోరుతాడు. దానికి గంగాదేవి ఒప్పుకుంటుంది. కానీ అతనికి ఒక షరతు పెడుతుంది.
అదేంటంటే, నేను ఏం చేసినా నన్ను ఆపకూడదు, నన్ను ప్రశ్నించకూడదు అని. దానికి శంతనుడు ఎంతో ప్రేమతో అంగీకరిస్తాడు. అంతే సంతోషంగా వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకుంటారు. వారికి మొదటి సంతానంగా ఒక పుత్రుడు జన్మిస్తాడు. ఆ బిడ్డను గంగాదేవి తీసుకెళ్లి నదిలో వదిలేస్తుంది. అది చూసిన శంతనుడి మనస్సు తట్టుకోలేకపోతుంది. అలా ప్రతి సంతానాన్ని కూడా గంగాదేవి నదిలో పడేయడం చూసిన శంతనుడు హృదయం రగిలిపోతుంది. కానీ మాట ఇచ్చినందుకు ఏమీ అడగలేకపోతాడు. ఇలా పుట్టిన ఏడు మంది పిల్లల్ని కూడా గంగాదేవి నదిలో పడేయడం చూసిన శంతనుడి మనస్సు ఎంతో ఆవేదన పడుతుంది. ఇలా కొంతకాలానికి ఎనిమిదవ సంతానంగా పుత్రుడు జన్మిస్తాడు. ఆ పుత్రుని కూడా పుట్టగానే గంగలో వదిలేయడానికి వెళ్తుంది గంగాదేవి. శంతనుడు ఆగలేకపోతాడు. చాలా కోపంతో, ఇంతవరకు నువ్వు చేసింది చాలు, నేను మౌనం వహించాను, కానీ ఈసారి మాత్రం ఆగలేను, నువ్వు ఎందుకు ఇలా చేస్తున్నావు అని ప్రశ్నిస్తాడు. అప్పుడు గంగాదేవి తన అసలు రూపంలోకి వచ్చి రహస్యం చెప్తుంది. వీరు అష్టవసువులు, వశిష్ఠ మహర్షి చేత శాపం వల్ల నా కడుపులో పుట్టారు. నేను వీరిని నదిలో పడేసి వీరికి శాపం నుండి విముక్తి కలిగిస్తున్నాను అని తెలియజేస్తుంది. ఇప్పుడు ఈ ఎనిమిదవ సంతానంగా పుట్టిన ఈ ఈ పిల్లవాడు ఎక్కువ కాలం భూమిపై ఉండి ఇతడే మీకు మహాపురుషుడు అవుతాడు అని చెప్పి ఆ శిశువుని తీసుకుని గంగాలో కలిసిపోతుంది. కొన్నాళ్ల పాటు ఆమె ఆ పుత్రుని పెంచుతుంది. అతడే దేవవ్రతుడు. అతనికి పరశురాముడి వద్ద యుద్ధ విద్యలు, శుక్రుడు బృహస్పతి వద్ద ధర్మశాస్త్రం, వేదాలు అన్నీ నేర్పిస్తుంది. చిన్న వయసులోనే దేవవ్రతుడు శస్త్రశాస్త్రాలతో అపరిచిత ప్రతిభావంతుడు అవుతాడు. గంగాదేవి తిరిగి శంతనుడి దగ్గరికి వచ్చి, ఈ కుమారుడు నీ వంశాన్ని కాపాడే మహావీరుడు అవుతాడు, ఇతడే నీ వారసుడు అని చెప్పి దేవవ్రతుణ్ణి శంతనునికి అప్పగించి తిరిగి గంగలో కలిసిపోతుంది. అప్పటి నుండి దేవవ్రతుడు శంతన మహారాజు సంరక్షణలో రాజపుత్రునిగా పెరుగుతాడు. ఆ తర్వాత కొంతకాలానికి శంతనుడు గంగానది తీరాన పడవ నడిపే ఒక మత్స్యకారిని చూస్తాడు. ఆమె పేరు సత్యవతి. ఆమె అందచందాలను చూసిన శంతనుడు ఆమె ప్రేమలో పడ్డాడు. ఆమెని వివాహం చేసుకోవాలని కోరగా ఆ మత్స్యకారిని తండ్రి అతనికి ఒక షరతు పెడతాడు. అది ఏంటి అంటే, మా కూతురి సంతానంగా పుట్టే పిల్లలకు మాత్రమే రాజసింహాసనం దక్కాలి, అలా అయితేనే నా కుమార్తెను మీకు ఇచ్చి వివాహం చేస్తాను అంటాడు. ఆ మాట విన్న శంతనుడు నిర్ఘాంతపోతాడు. అప్పటికే భీష్ముడు ఉంటాడు అతని సింహాసనానికి వారసుడిగా. కాబట్టి వారు పెట్టిన షరతులకు ఒప్పుకోలేకపోయి బాధపడుతూ ఉంటాడు.
తన తండ్రి బాధలో ఉండడం గమనించిన భీష్ముడు జరిగిందంతా తెలుసుకుంటాడు. తెలుసుకుని ఆ మత్స్యకారుని దగ్గరికి వెళ్ళి అతని దగ్గర ఇలా ప్రతిజ్ఞ చేస్తాడు. నేను ఈ సింహాసనాన్ని వదులుకుంటున్నాను, రాజ్యం సత్యవతి కుమారులకు మాత్రమే దక్కుతుంది అని, నేను జీవితాంతం బ్రహ్మచారిగా ఉంటాను అని ప్రతిజ్ఞ చేస్తాడు. ఈ ఘోరమైన ప్రతిజ్ఞ విన్న దేవతలందరూ ఆశ్చర్యపోతారు. ఆకాశం నుండి పెద్ద పెద్దగా భీష్మ, నీ ప్రతిజ్ఞ అమోఘం అని అంటారు. వీరు అతనికి ఒక వరం ఇస్తారు. నీకు మరణం నువ్వు కోరుకున్నప్పుడు మాత్రమే వస్తుంది అని వరం ఇస్తారు. అందుకే దేవవ్రతునిగా ఉన్న అతని పేరు భీష్మునిగా మారుతుంది. భీష్మ అంటే అర్థం
భయంకరమైన ప్రతిజ్ఞ చేసినవాడు అని అర్థం.